అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియో స్టార్ట్. ఈరోజు ఎగ్ బోండాలు తయారీ విధానం ఏ విధంగా చెప్తాను, చూసి ఒకసారి నోట్ చేసుకోండి. 6 కోడిగుడ్లు, 2 ఎర్రగడ్డలు, 4 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, తగినంత కారం వేసి అవన్నీ ఒక బౌల్లో వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అది వీడియో లాస్ట్ వరకు చూడండి. Subscribe, like, share. మీకోసం మంచి పాట ఈ వీడియో కూడా.
గంధపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా, న్యాయమా? ప్రేమల ప్రశ్నకు కన్నుల బదులంటే మౌనమా, మౌనమా? చెలియా నాలో ప్రేమను తెలుపా ఒక గడియ చాలులే, అదే నేను రుజువే చేయ నూరేళ్ళు చాలవే. లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి. ఏమి చేయమందువే, ఏమి చేయమందువే? గంధపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా, న్యాయమా? ప్రేమల ప్రశ్నకు కన్నుల బదులంటే మౌనమా, మౌనమా? చెలియా నాలో ప్రేమను తెలుపా ఒక గడియ చాలులే, అదే నేను రుజువే చేయ నూరేళ్ళు చాలవే. లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి. ఏమి చేయమందువే, ఏమి చేయమందువే? హృదయమొక అద్దమని, నీ రూపు బింబమని తెలిపేను హృదయం నీకు సొంతమని. బింబాన్ని బంధింప తాడేది లేదు సఖి, అద్దాల ఊయల బింబమూగే చెలి. నువ్వు తేల్చి చెప్పవే పిల్ల, లేక కాల్చి చంపవే లైలా, నా జీవితం నీ
హాయ్ ఫ్రెండ్స్, మీరు తయారు రెడీ చేయండి ఒకసారి. ఎగ్ బోండాలు మా లక్ష్మి కోసం చేసింది. Please subscribe, like.
మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే? గంధపు గాలిని తలుపు.